ఇది న్యూ సచివాలయం అండి. మనం కన్స్ట్రక్షన్ చేస్తుండగా ఇలా ఆగిపోయిన సచివాలయం. చాలా బాధాకరమైన విషయం అండి ఇది.
ఇదంతా ఎలా ఉందంటే ఒక చెరువు వాతావరణంగా ఉంది. కానీ ఇన్నాళ్ళు ఇది మనకేంటంటే డెవలప్మెంట్ చేయడం కోసం టోటల్గా తోమి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి చేసిన వర్క్ అండి. ఇలా లాస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తర్వాత మన పాలన మారిన తర్వాత ఒక చెరువులాగా తయారైంది. నిన్న మనకి మొత్తం crda వాళ్ళు దీన్ని ఒకసారి వచ్చి మొత్తం చూడటం జరిగింది. చూసిన తర్వాత చాలా బాధాకరమైన విషయం అని చెప్పారు. అలా అని చెప్పి మనం కూడా వచ్చి జస్ట్ ఆ లొకేషన్ చూపిద్దామని వచ్చాము. చూస్తున్నారు కదా నీళ్ళల్లో ఎలా మునిగి తేలుతుందో. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇది రాష్ట్ర రాజధాని అండి. ఇది మన హైదరాబాద్ని మించి ఉండబోతుంది. ఇక్కడ దీని ప్రయోగాలు మొత్తం కూడా దీన్ని ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. ఆ చర్చల నియంత్రణ తర్వాత మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్.